Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ అరవై నుంచి ఒకటి రెండు చోట్ల అరవై మూడు రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, sixty up to sixty three rupees. సన్న చిక్కుడు యాభై ఐదు రూపాయలు, fifty five rupees. Pencil beans అరవై ఏడు రూపాయలు, sixty seven rupees. White beans డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. మిర్చి నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. సొరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. వరి వంకాయలు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. ముల్లంగి పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. బెండకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, eighteen K G bag two hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, thirty five K G bag two fifty rupees. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల రూపాయలు, forty seven K G bag thousand two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.